ఇప్పుడు చూడండి, మొదట దీన మనస్సు నేర్చుకుంటే చెప్పాలి, ఆయన నిన్ను హెచ్చించడం మొదలు పెడతాడు. రెండు, అపవాది నీ దగ్గర నుంచి పారిపోవాలి. వాడు ఉన్నంతకాలం నువ్వు గెలవలేవు. అందుకే ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశం వెళ్ళేటప్పుడు కనానీయులను ఉండనీయకూడదు అన్నాడు. అంతేనా? కనానీయులయ్యా ఏడు జాతుల వారిని ఉండనీయకూడదు అన్నాడు. ఎందుకు ఉండనీయకూడదు అన్నాడు? వాళ్ళని వెలగొట్టాలా, వారిని లేకుండా చేయాలా. వారు ఉన్నారా చీడ నీ లోపల ఉన్నట్టే. ఎందుకంటే అది క్రమంగా ఏమవుద్దంటే వారి పిల్లలు నీకు ఇస్తారు, నీ పిల్లల్ని వారు చేస్తారు. అప్పుడేమవుద్ది? వారి ఆచారం నీ లోపలికి వస్తుంది, వారి పద్ధతి నీ లోపలికి వస్తుంది. వారి పద్ధతి నీ లోపలికి వచ్చిందా నువ్వు కూలబడిపోతావు, నువ్వు నాకు దూరం అయిపోతావు. కాబట్టి వారిని ఉండనివ్వకూడదు అన్నాడు. ఇప్పుడు నీ లోపల కూడా అపవాది లక్షణాలు ఉండకూడదు. వారిని వెలగొట్టుమని కనాను యాత్రలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాడు. ఈరోజు నూతన నిబంధన సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, నీవు అపవాదిని వెలగొట్టాలి. వారు వెలగొట్టాలంటే చెప్పాలి హల్లెలూయా, ధర్మశాస్త్రం లోబడాలి. నువ్వు వెలగొట్టాలంటే సజీవుడైన యేసయ్య మాటకు లోబడాలి.